Hello viewers, so current shoot అయితే పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ లో వడ్డానం మేళ అయితే రన్ అవుతుందండి. సో అక్కడ నుండి నేను ఫుల్ లెంత్ వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్ అయితే లైవ్ చేశాను. సో ఇప్పుడు షార్ట్ లో కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తానండి. సో ఈ వడ్డానం మేళాలో మీరు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ ఆఫ్ వడ్డానాలు అనేవి మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. ఇందులో స్టోన్ ప్యాటర్న్ కావాలి అన్నా, నక్షి స్టైల్లో చూస్తున్నారు, విత్ గాడ్ ఐడల్ లేదా వితౌట్ గాడ్ ఐడల్ ఎవరైనా చూస్తున్నారు అనుకున్న ఈ మేళా అనేది మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో డేట్స్ వచ్చేసరికి సెవెంత్ సెప్టెంబర్ నుండి ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ వరకు అండి. ఆల్రెడీ మేళా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎవరైనా వడ్డానాల రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే ఈ మేళా అనేది మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ అంతేకాకుండా విఏ కూడా ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్లో మీరు ఏ వడ్డానమైనా సరే షాపింగ్ చేసుకోవచ్చండి. సో కొన్ని శాంపుల్ కలెక్షన్స్ అయితే రీల్లో షేర్ చేస్తున్నాను. బేబీ వడ్డానాలు ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఇవి మనకి స్టోన్ ప్యాటర్న్లో అయితే వస్తున్నాయండి. హెవీ లుక్లో అయితే కనిపిస్తుంది, గ్రాండ్ అపిరియన్స్ ఉంటుంది, ట్రెండింగ్ డిజైన్ అండి. అలాంగ్ విత్ ట్రెడిషనల్ ప్యాటర్న్ కూడా వస్తుంది మీకు. అండ్ అడల్ట్ సైజ్ వడ్డానాలు వచ్చేసరికి హండ్రెడ్ గ్రామ్స్ నుండి స్టార్టింగ్ అయితే ఉన్నాయండి స్టోర్లోని. అండ్ ఈ మోడల్ చూస్తున్నట్టయితే త్రీ డి స్టైల్లో రాధాకృష్ణుని అయితే డిజైన్ చేస్తూ సైడ్స్ కూడా పికాక్ కాన్సెప్ట్ వచ్చేలాగా అండ్ మీకు స్టోన్ పికాక్స్ కూడా ఇంక్లూడ్ చేశారండి. సో లుక్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంది. సో ఈ వడ్డానం యొక్క వెయిట్ అయితే మీకు త్రిబుల్ వన్ గ్రామ్స్ అండి. గోల్డ్ వెయిట్ అయితే మెన్షన్ చేస్తున్నాను. ఇన్ కేస్ కొంచెం పగడాల కాన్సెప్ట్ లో ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఇది కూడా మనకి బేబీ సైజ్ వడ్డానమేనండి. ఏజ్ వచ్చేసరికి up to twelve to fifteen years వరకు అయితే యూజ్ అవుతుందండి ఈ మోడల్. ఈవెన్ అడల్ట్స్ కూడా కావాలి అనుకుంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే ఈ మోడల్ కూడా సెట్ అవుతుంది. అండ్ ఇది వెయిట్ వైజ్ అయితే మీకు సెవెంటీ వన్ గ్రామ్స్ పడుతుందండి గోల్డ్ వెయిట్. మిడిల్ అయితే స్టోన్ ప్యాటర్న్ హైలైట్ చేస్తూ పగడాలతో అయితే డిజైన్ చేశారు. అండ్ ఇంకొంచెం ట్రెండీగా లైక్ క్రాప్ టాప్స్ కి, లెహెంగా ఓనీస్ కి కూడా యూజ్ అవ్వాలండి వడ్డానాలు, ఓన్లీ శారీస్ కే కాదు అనుకుంటే ఈ మోడల్ అనేది ఎవర్ గ్రీన్ ప్యాటర్న్ అండి. సో చాలా బాగుంటుంది. మిడిల్ అమ్మవారి లాకెట్ ఇస్తూ స్టోన్ డీటెయిలింగ్, సైడ్స్ కూడా మీకు కొంచెం నక్షి ప్యాటర్న్ లాగా అయితే డిజైనింగ్ ఇచ్చారండి. అండ్ కిందన కూడా బీడ్స్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. అండ్ ఇది వెయిట్ వైజ్ అయితే one twenty seven point five grams పడుతుందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇవే కాకుండా in case two in one మోడల్లో కానీ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే హారం కమ్ వడ్డానం అండి. సో ఈ మోడల్ వచ్చేసరికి మీరు హారం కింద యూస్ చేసుకోవచ్చు, వడ్డానం కింద యూస్ చేసుకోవచ్చు, లాకెట్ కూడా మీరు పెండెంట్ కింద అయితే యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే బ్యాక్ సైడ్ అయితే మీకు ఈ విధంగా హుక్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఇటువంటి కలెక్షన్స్ మరెన్నో నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే షేర్ చేశాను. ఇన్- మీకు డీటెయిల్డ్గా net weight and gross weight కూడా ప్రొవైడ్ చేశాను. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. వీడియో కాల్తో పాటు పాన్ ఇండియా షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. హోప్ ఈ రీల్ మీకు నచ్చింది అనుకుంటే మాత్రం సేవ్ చేసుకొని తప్పకుండా స్టోర్ విజిట్ అయితే చేయండి.